Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈరోజు ఇంట్లో చాలా పనులు అయ్యాయండి. అంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం కానివ్వండి, అలాగే దేవుడి గదిని కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట టోటల్గా. సో ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను, ఎందుకంటే దేవుడికి పూలు అన్నీ తీసుకొద్దామని చెప్పేసి.
చూసారు కదండి.
మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను, పారాయణం చేసుకున్నాను. బట్ ఏంటంటే పూలు లేవు. సో ఇప్పుడు ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళి పూలు తీసుకొని రావాలి. పూలు తీసుకొని వచ్చి నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ నేను ఇవి చూసినావా శ్యామ్? ఇవి తామర పూలు అంట.
అవునా?
ఇవి 10 రూపీస్కి 6. బాగున్నాయి కదా ఇవి,
బాగున్నాయి.
ఇంకా ఇదిగో పూలు, మామిడి కొమ్మలు, దేవుడికి పూలు.
ఓకే.
అంటే నువ్వు కూడా వచ్చినావు అనుకో. చలో గాయస్. హే గాయస్, చూసారు కదా, ఇవి మామిడాకులు, కొన్ని బంతి పూలు తీసుకొచ్చాను. ఇవి ప్లస్ ఇవి కొంచెం బయట ఏదైనా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇవి కొన్ని దేవుడికి సంబంధించిన సామాను, ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇది వస్త్రము, ఇవి పువ్వొత్తులు అంటారు కదా ఇవి. నెక్స్ట్ ఉసిరికొమ్మ కూడా తీసుకొచ్చానండి, బాగుంది కదా. సో ఇదన్నమాట. ఇది మాకు అరౌండ్ 40 రూపీస్ అలా ఇచ్చారు.
ఇప్పుడు ఇల్లంతా చిందరవందరగా ఉంది, క్లీన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆంటీ వస్తారు కదా, సో కొంచెం క్లీనింగ్ ఇల్లు మాప్ పెట్టిస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 2:15 అవుతుంది. 3 వరకు ఆంటీ వస్తానన్నారు. అప్పటి వరకు నేను పూలమాల కట్టేసి, ఇక్కడ ఉంది కదా పైన, సో అది చేంజ్ చేయాలన్నమాట. అలాగే బయట మెయిన్ డోర్ దగ్గర కూడా అసలు యాక్చువల్గా ఏమీ లేదు ప్రెజెంట్. ఒక చిన్న హుక్స్ అట్లాంటివి తీసుకొచ్చాను, అవి పెట్టేసి పెడతాను. సో అదనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అంటే పూలమాలలు కట్టేసి తోరణాలు కట్టాలి. కట్టిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. గాయస్ చూసారు కదా, ఇంకా దేవుడి రూమ్ది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది యాక్చువల్గా పైకి ఎందుకు పెట్టామంటే డోర్ తీస్తూ పెడుతూ ఉంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అలా పెట్టామన్నమాట. సో ఇది.
సో ఇప్పుడు అత్యంత పెద్ద టాస్క్ ఏంటంటే మాకు ఇక్కడ సెట్ చేయడం. సో ఇక్కడ యాక్చువల్గా అవి ఉండేయండి నెయిల్స్, బట్ ఈ మెష్ పెట్టేటప్పుడు తీసేశారనమాట. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈ హుక్స్ అయితే తీసుకొచ్చాను, చూపెట్టేసాం అది.
ఇలాంటి హుక్స్ పెట్టి కవర్ చేద్దాం అనుకుంటున్నా. సో అది మనం హైట్ తక్కువ కాబట్టి మా ఆయన పని. శ్యామ్. సో అదనమాట. చైర్ కూడా వేసుకున్నాడు మా ఆయన ఎక్కడికి. నెక్స్ట్ ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. మంచిగా కొంచెం ముగ్గు వేసి సెట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ దీపాలు చూసారు కదా, దీపాలు పెడతాను. కానీ గాలికి ఉండవు, బట్ ట్రై చేస్తా. సో ఇదన్నమాట. ఇంకా పైన పెట్టేసేయాల. చూసారా ఫ్రెండ్స్, పాపం మా ఆయన ఎంత కష్టపడుతున్నాడు. బాగుంది కదా. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది. సార్ మీరు స్టోర్ పెట్టుకో, డిస్టర్బ్ అవుతుందని చూద్దాం. సో డోర్కి ఇబ్బంది కాకుండా వేసాను. ఓకే బాగుంది. ఆగు పెట్టే ఉంచు, దూరం నుంచి ఇలా అన్నమాట. ఇంకా మా మెయిన్ డోర్ ఇలా ఉంది. ఇప్పుడు ఇక్కడ ముగ్గు వేస్తాను. ఓకే నా శ్యామ్, హెల్ప్ చేస్తావా?
ముగ్గులు నేనేం చేస్తా హెల్ప్?
ఫ్లవర్స్ అయ్యి అంతే.
చేస్తా, కొంచెం చేస్తా.
ఏం డిస్టర్బ్ అవ్వట్లే కదా దానికి. Okay fine, thank you.
Welcome.
So చూసారు కదండి, ఇంకా డోర్కి డెకరేషన్ అంతా అయిపోయింది. ఏదో మాకు తోచినంతలా చిన్నగా చేసామంతే. అండ్ ఇంకా వచ్చేసి నేను ఆంటీ వచ్చేసి మాప్ పెట్టేసి బయట కూడా క్లీన్ చేసింది మళ్ళీ ఒకసారి. సో ఇంకా ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. జస్ట్ ఏదో యాక్చువల్గా నేను అనుకున్నాను మంచిగా వేద్దాం ఇంకా అని, బట్ నా దగ్గర ఒకే రకమైన కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా లీవ్స్ ఉంటే అట్లీస్ట్ కట్ చేసి ఏదైనా వేద్దాం అనుకున్నాను. బట్ ఇంకా అంత టైం కూడా లేదు, ఎందుకంటే ఈవినింగ్ 7 వరకే పౌర్ణమి ఉంది కాబట్టి ఇంకా తొందర అయిపోవాలని చెప్పి ఇంకా ఇంత మాత్రం వేశాను. అండ్ నాకు చుట్టూరు ఏమి వేయాలో అర్థం కాలేదు, జస్ట్ అలా దీపాలలాగా పెట్టేశాను అనమాట. సో నాకైతే ఫైనల్గా పర్లేదు అనిపించింది, అంటే బాగానే ఉంది అని అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ తులసి కోట దగ్గర కూడా ఇలా పూలు అంతా డెకరేట్ చేసేసుకున్నాను. అండ్ ఉసిరికొమ్మ కూడా అందులోనే పెట్టేశానండి. అంటే నాకు పక్కన పెట్టడానికి ఇంకా వేరే ప్లే అంటే పాట్ లాంటిది అట్లాంటిది ఏం లేదు. సో ఇంకా అందులోనే పెట్టేసి పెట్టాను అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా బాల్కనీ. యాక్చువల్గా ఇంకా ఇక్కడ కూడా కొంచెం డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా ఆల్రెడీ సన్సెట్ అవుతుందన్నమాట. సో ఇంకా టైం అయిపోతుంది, అప్పటికే 5 అట్లా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. సో ఇంకొచ్చేసి తొందర తొందరగా ఫ్లవర్స్ ఇంకా మిగిలిన ఉంటే ఇక్కడ కూడా కొంచెం డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. సో చూసారు కదా అక్కడ ముందర కుబేర ముగ్గు వేసి అలా చిన్నగా పెట్టానన్నమాట. యాక్చువల్గా అంటే చిన్న కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా అందుకోసం అని చెప్పేసి అలా చిన్నగా డెకరేట్ చేశాను. అంటే ఇంకొంచెం పెద్దగా ఉండి ఉంటే ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉంటే ఇంకా మంచిగా చేద్దాం అనుకున్నాను. బట్ నాకు అప్పటికే అసలు చాలా స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే పని ఎక్కువ అయిపోయింది ఆ రోజు, ఇంకా ఓపిక కూడా లేకుండే బయటికి వెళ్ళొచ్చి అది అన్నీ చూసుకోవడం అంటే ఇబ్బంది అయిపోయింది అనమాట. అండ్ ఆ రోజు రియల్గా చెప్పాలంటే అసలు మేము ఏం తినను కూడా తినలేదనమాట. అంటే ఫాస్టింగ్తో నేనేం ఉండాలని అనుకోలేదు, బట్ ఎందుకో మార్నింగ్ టిఫిన్ చేసామంతే. ఇంకా నేను దీపాలు పెట్టిన తర్వాత ఎలాగో 2 అట్లా అయిపోయింది కదా, ఇంకేం ఆకలేయట్లేదు, సరే నైట్ ఇంకా తిందాంలే ఉపవాసం ఉన్నట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా తినలేదనమాట. ఇంకా మా ఆయన కూడా నాతో పాటు తిననని చెప్పేసి అన్నారనమాట. అంటే తనకు వంట చేద్దామని అడిగాను, బట్ ఇంకా నువ్వు తినవు కదా నేను కూడా నైట్ తింటానులే, ఇద్దరం వెలిగిస్తాం కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే తన ఇష్టం, నేను ఎందుకు కాదు అనాలి అని చెప్పేసి ఇంకా ఓకే చెప్పాను అనమాట. సో ఇది ఇలా సింపుల్గా చిన్నగా డెకరేట్ చేసుకున్నాము. అండ్ అప్పటికే యాక్చువల్గా నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రాగా పెడదాం అనుకున్నాను, బట్ అప్పటికే టైం అయిపోతుంది, టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, దట్టు అక్కడ అన్ని సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇంక ఈవినింగ్ కూడా మంచిగా ఉసిరికాయ వేసుకొని స్నానం చేసేసి చూసారు కదా, మళ్ళీ ఇంకా దేవుడి గదిలో మళ్ళీ దీపం పెట్టేసి వస్త్రం వేసి ఫ్లవర్స్ పెట్టేసి అవంతా నెక్స్ట్ కొంచెం తర్వాత చూపిస్తాను అది కూడా. ఇంకా తులసి మాత దగ్గర టైం అయిపోతుందని ఫస్ట్ వత్తులు వెలిగిద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకే అది వీడియో తీయలేదు, మెల్లిగా తీద్దామని చెప్పేసి. ఇది వచ్చేసి నేను టైం ల్యాప్స్లో పెట్టానండి. అంటే వీడియో వచ్చేసి ఒక 7 minutes అట్లా రన్ అయిపోయింది. సో ఎందుకులే అని చెప్పేసి కొంచెం తొందర తొందరగా అయిపోయేటట్టు స్పీడ్ ఎక్కువ పెట్టాను అనమాట. అందుకే మీకు అలా తొందర తొందర వస్తుంది. అండ్ ఎక్కువ టైం ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాదు కదా. సో మామూలుగా అనుకోవచ్చండి ఇంకా ఇంక ఇది పెట్టొచ్చు కదా అది పెట్టొచ్చు కదా అని. యాక్చువల్గా నేను ఏమీ అట్లా అనుకోలేదు, ఎందుకంటే నేను జస్ట్ లాస్ట్ ఇయర్ అనుకున్నాను అనమాట. సో నేను చేద్దామని అనుకున్నాను, అందుకోసమే ఇయర్ నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ చేసుకున్నాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఎవ్రీ పండగ నేను అక్కడే చేసుకుంటానండి. బట్ ఏంటంటే ఇప్పుడు వచ్చేసి ఇంకా చెప్పాను కదా కొత్తిల్లు. యాక్చువల్గా లాస్ట్ టైం నేను టెంపుల్లో వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు అనుకున్నాను, సో నాకు తులసి కోట ఉంటే వెలిగించుకునేదాన్ని అని చెప్పేసి, అంతే తప్ప ఆ ఒక్క రీజన్తో ఇప్పుడు ఇంట్లో ఈ తులసి మొక్కను పెంచడానికి నేను ఎంత తంటాలు పడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసండి. అంటే ఫస్ట్ పెట్టుకున్నాను, బట్ అది ఎందుకో తెలీదు కొంచెం ఏమంటారు ఎట్లనో అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి బయట అయితే ఎండ తగలట్లేదు అని చెప్పేసి బాల్కనీలో షిఫ్ట్ చేశాను దీన్ని. సో బాల్కనీలో పెట్టిన తర్వాత మట్టి వేసి అందులో చిన్నగా పెట్టాను. కొన్ని మొలకలు మా మమ్మీ ఇచ్చింది, కొన్ని మా అత్తమ్మ ఇచ్చింది అనమాట. సో అట్లా పెట్టేస్తే ఈ మాత్రం వచ్చింది. సో దీనికోసం నేను చాలా కష్టపడ్డాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ వత్తులు వెలిగించుకుందామని అనుకున్నానని చెప్పాను కదా, అందుకోసమే ఇక్కడ వెలిగించుకున్నాను. సో ఇదనమాట. ఇంకా మా ఆయన కూడా తను కూడా యాక్చువల్ ఎప్పుడు వెలిగిస్తాము అంటే అంతకుముందు ఇయర్స్ అట్లా వెలిగించలేదు, కానీ లాస్ట్ ఇయర్ వెలిగించాము, ఈ ఇయర్ కూడా వెలిగిస్తున్నాము అనమాట. ఉసిరి దీపాలు వచ్చేసి 9 అట్లా వెలిగించాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈ దీపాలు వెలిగించాము అనమాట. ఇద్దరం 365. ఇవి వచ్చేసి మాకు హరీష్ సార్ ఇచ్చారనమాట. అంటే టెంపుల్లో 365 నెయ్యి దీపాలు ఉంటాయి కదా, అవి అమ్ముతున్నారని చెప్పేసి ఇంకా మా ఆయన వెళ్ళి తీసుకొచ్చాడనమాట. ఇంకా అక్కడ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా వెలిగించాం. చాలా మంచిగా అనిపించింది అండి, ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇంకా నేను అట్లా ప్రసాదాలు అంటే నేను అంతా ఏమి అనుకోలేదండి, జస్ట్ బనానా పెట్టాను అంతే. అంటే యాక్చువల్గా స్వీట్ అనేది ఏం తీసుకురాలేదు నాకు, అసలు అంత టైం అసలు అది ఏం పెట్టాలి ఏంది అనేది నాకు ఏం తెలీదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేశాను. ఎప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళ దగ్గర చేసుకుంటాను కాబట్టి చూస్తుంటాను, ఏదైనా చెయ్యమంటే చేస్తాను తప్పించి నాకు ఇది ఇలాగే చేయాలి అని అనిపించదు. నా దృష్టిలో ఏంటంటే పూజ అనేది మనం ఉన్నంతసేపు దేవుడి మీద శ్రద్ధతో ప్రశాంతంగా చేస్తే చాలు అని అనిపిస్తుంది. కరెక్ట్గా అదే పెట్టాలి ఇదే పెట్టాలి అని నాకైతే అట్లా ఏం అనిపించదండి. సో అందుకోసం అని చెప్పేసి దట్టు నాకు టైం కూడా అయిపోతుంది, 7 అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి అనుకున్నాను. సో నా ఎగ్జాక్ట్గా నా అంత పని అంతా అయిపోయి పూజ అంతా అయిపోయేసరికి నాకు 6:30 అయింది. సో ఫైనల్లీ మేము పూజ చేసుకున్నాము. సో చూసారు కదా, మా ఆయనకు అదే చెప్తున్నాను అనమాట, అంటే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అని చెప్తున్నాము. సో చాలా బాగా వెలిగాయని, చాలాసేపు వెలిగాయి అవైతే, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి కార్తీక పౌర్ణమి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయట కూడా నేను ముగ్గు వేశాను కదా, అక్కడ కూడా దీపాలు వెలిగించాను అనమాట. సో చూసారు కదా, ఆయన మా ఆయన వచ్చేసి నీకు సరిగ్గా తీయనికి రావట్లేదు అని చెప్పేసి, ఆయన హైట్ ఉన్నాడని అప్పుడు అన్నాను కదా ఆఫ్టర్నూన్, అందుకోసం అని చెప్పేసి తను తీసుకొని షూట్ చేస్తున్నాడు అనమాట. సో ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా ఫైనల్గా అవుట్పుట్ చూసేయండి. ఉసిరి కొమ్మకి మాకు ఎందుకో కాయలు చాలా బాగా వచ్చాయన్నమాట ఈసారి. ఇలా ఉసిరి దీపాలు ఉన్నాయి కదా, 9 అట్లా వెలిగించానని చెప్పాను కదా, సో అవి. అండ్ ఇలా మా ఇద్దరివి వెలిగించాము. సో ఇంకా చాలామంది మార్నింగ్ చేసుకున్నారంట అండి. నాకు మార్నింగ్ కుదరదు, ఎందుకంటే మాకు ఇక్కడ లిఫ్ట్ అనేది కొంచెం ప్రాబ్లం ఉంటుంది అనమాట మార్నింగ్ టైంలో. సో అటు ఇటు తిరగడం ఏదైనా మర్చిపోయినా కూడా తిరగడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను ఈవినింగ్ అయితే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను, అందుకోసమే ఈవినింగ్ చేసుకున్నాను అనమాట.
అంతే, అంతకు మించి ఏం లేదు. చాలామంది కొంతమంది ఈవినింగ్ చేసుకున్నారు, కొంతమంది అంటే ఎవరికి వీలుని బట్టి వాళ్ళకి చేసుకుని ఉంటారు నాకు తెలిసి. సో అది ఇలా ఫైనల్గా ఎట్టకేలకి కంప్లీట్ చేశానండి. సో ఇంకా బయట కూడా దీపాలు వెలిగించాను. నెక్స్ట్ ఇంట్లో ఆల్రెడీ ఫస్టే దీపం వెలిగించాను అనమాట. ఇంకా అంతకుమించి ఇంకేం చేయలేదు. యాక్చువల్గా పేనీలు తిందాం అనుకున్నాము, బట్ ఎందుకో నాకు తినాలనిపించలేదు. సో మా ఆయన కూడా స్వీట్ ఎక్కువ తినడు అనమాట, తినాలనిపించదు, ఇంకెందుకులే అని చెప్పేసి పెట్టలేదు. బనానాస్ అంతే ప్రసాదం పెట్టాను. సో ఇక్కడ చూసారు కదా, దేవుడి గదిలో ఇలా మళ్ళీ ఈవినింగ్ పూలు పెట్టేసి వస్త్రం వేసి మళ్ళీ దీపాలు వెలిగించి ఇక్కడ అయిపోయిన తర్వాత తులసికోట దగ్గరికి వెళ్ళాను అనమాట. ఫైనల్గా ఈ దీవాళి అక్కడ చేసుకున్నాను, కార్తీక పౌర్ణమి ఇక్కడ చేసుకున్నాను. సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇంకా బయటికి వెళ్ళేసి నాకైతే ఈ దేవుడి దగ్గర అయితే చాలా బాగా నచ్చింది. ఇది కూడా మా ఆయనే పెట్టారండి, పైనకి ఎక్కి తనే పెట్టారు. సో అంటే దేవుడికి డోర్ పెట్టడానికి తీయడానికి ఇబ్బంది కాకుండా చూసుకునేలా పెట్టుకున్నాం అనమాట. సో నాకైతే ఫైనల్గా అవుట్పుట్ చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా నైట్ వచ్చేసి చూసారు కదా, ఇంకా ఈవినింగ్ అంతా సాంగ్స్ పెట్టానండి. అందుకోసమే నేను కాపీరైట్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంటే మనం ఫస్ట్ విష్ణు సహస్రనామం పెట్టాను, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ పెట్టుకున్నాను అనమాట. కొన్ని కొన్ని పెట్టుకొని వింటూ పూజ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా గరుడ గమన సాంగ్ నాకైతే చాలా ఫేవరెట్ అండి ఈ సాంగ్. సో ఇంకా లాస్ట్ అదే వచ్చింది అనమాట. నేను పెట్టలేదు, సడన్గా అదే సాంగ్ వచ్చింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా ఆయన వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బయట లోపలంతా అయిపోయింది కదా, ఇంకా బయట దీపాలు వెలిగిస్తున్నాను. సో చాలా అంటే చాలా మంచిగా కనిపించిందండి ఇది. అంటే అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చింది. అఫ్కోర్స్ నాకంటే చాలామంది మంచిగా వేస్తారు, ఇంకా ఎక్కువ డిజైన్ వేస్తారు, బట్ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఆబ్వియస్లీ నాకైతే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. అంటే ఈ ఇయర్ కొన్ని మిస్టేక్స్ చేశాను, అండ్ అదేంటనేది నెక్స్ట్ ఇయర్ వరకు తెలుసుకొని, ఎవరైనా ఫస్ట్ చేస్తారు కదండి, అది కామనే కదా. సో నేను కూడా అలా చేశాను. సో నెక్స్ట్ ఇయర్ ఎలాంటి తప్పులు లేకుండా ఇంకొంచెం మంచిగా డెకరేట్ చేసి చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది? బయట అయితే ఫుల్ క్రాకర్స్ అండి, అసలు చాలా అంటే చాలా సౌండ్స్ వినబడుతున్నాయి. మేము కూడా మళ్ళీ వెళ్ళి తినేసి, ఇంకా ఆకలేసిందనమాట, తొందరగా తినేసి ఇంకా వంట చేసేసుకొని తినేసిన తర్వాత బయటికి వెళ్ళి కొన్ని క్రాకర్స్ అట్లా కొనుక్కొని కింద కాల్చామన్నమాట. సో అవన్నీ ఏం యాడ్ చేయలేదు నేను. సో చూసారు కదా, ఇంకా ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా అనమాట. బయట దీపాలు వెలిగించి ఇవి చాలాసేపు ఉన్నాయండి, నైట్ వరకు చాలా అంటే చాలాసేపు ఉన్నాయి. సో ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you guys, thank you so much. Please bell icon కూడా క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా? Thank you guys, bye bye.